కాబట్టి రెండు కూడా మీరు మీ శానిటరీ ఇన్స్పెక్టర్ తోటి నువ్వు మాట్లాడుకొని ఎప్పటికప్పుడు ఉన్న సంఖ్యను అలా చేయించావు అనుకో, అలాగే ఉండిపోతాయి, పెరగవు, ఫర్దర్గా పెరగవు. పిల్లలు పెట్టడం అన్నీ ఆగినాయి అనుకో, పాపులేషన్ తగ్గుతుంది. ఈ రెండే మనం చేయగలం. దాని మించి కుక్క మీద
చాలా వరకు ఇదివరకు మేము చాలా వరకు కంట్రోల్ చేసాం.
కంట్రోల్ అయింది. ఏంటంటే మనం వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత అక్కడ అడిషనల్ కెనాల్స్ తీసుకొచ్చాం, అన్నిటికీ యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ చేయిస్తున్నాం, ఫ్యామిలీ ప్లానింగ్ చేయిస్తున్నాం, పిల్లలకి పుట్టకుండా అన్నీ చేయిస్తున్నాం. కానీ మనం దాని మీద చర్యలు తీసుకోవాలి. సెంట్రల్ యాక్ట్ అలా ఉంది, కుక్కల మీద కానీ మనం ఏదైనా తీసుకున్నామంటే మనకి నాన్ అవైలబుల్ అఫెన్స్. మన ప్రయత్నం మనం చేస్తున్నాం తల్లి. పిల్లల గురించే నాకు కొన్ని ఏరియాలో వచ్చి అంకుల్ మాకు స్కూల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది అని చెప్పేవారు పిల్లలు. అది అన్న తర్వాత ఏబీసీ సెంటర్లో అడిషనల్గా ఇంకో 60 కెనాల్స్ పెంచాం కెపాసిటీ. హలో, నువ్వు పెద్దోడు అయ్యేసరికి చంద్రబాబు నాయుడు తాత లోకేష్ మాయ నీకు మంచి మంచి IT కంపెనీలు తెస్తారు, తీసుకో.
తీసుకో.
అది కాదు, గ్రీవెన్స్ వెల్ఫేర్ ఏది పెట్టారు కదా, అవుట్ నీకు అవపడితే అలాగా మా ఇంట్లో వాళ్ళు ఈడెక్కడున్నాడు బయటకి.
నేను వెనక్కి రానా? నా వైడ్ వస్తుంది, వెనక్కి రానా?
ఓయ్ రాజు,
వెనక్కి రానా?
సరిగా ఉండు, చూస్తాను.
నేను వెనక్కి రానా?
అని ఒక స్టెప్ వెనక్కి.
వెనక్కి రాను.
వస్తుందండి, వస్తుంది.
వచ్చింది వచ్చింది.
చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
సార్ ఒకసారి రెడీ సార్, రెడీ. ఓకే
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. జై భీమ్.
ఇప్పుడు ఇస్తాం. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు పెట్టుకున్నారు అందరూ. రేషన్ కార్డులు ఇస్తేనే కొత్త పెన్షన్స్. మీరు అర్థం చేసుకోండి అమ్మా, గత 5 సంవత్సరాలు కొత్త రేషన్ కార్డు ఇవ్వాల, కొత్త పెన్షన్ ఇవ్వలేదు వైసీపీ. రేషన్ కార్డు అవసరం ఏంటని అనుకోవచ్చు. రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది, ఇల్లు వస్తుంది, ఏదైనా వస్తుంది, తల్లికి వందనం. ఆడు ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు. ఇప్పుడు మన కేవలం మన నియోజకవర్గంలో 5,100 మంది పెట్టుకున్నారు కొత్త రేషన్ కార్డులు. వాళ్ళందరికీ కొత్త ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ వెంటనే 3 నెలల్లో ఇవ్వబోతా ఉన్నాం. అర్హత ఉన్న వాళ్ళందరూ మీ సచివాలయం వెల్ఫేర్ ఆఫీసర్లకి అన్ని పేపర్లు ఇచ్చుకొని ఉండండి. ఒకవేళ ముందే ఇచ్చడం ఎందుకంటే ఈవిడ పెట్టారు, ఈవిడ పేరు మీద 3 మీటర్లు ఉన్నాయని చూపిస్తుంది సిస్టంలో, వాస్తవానికి ఉండవు. అప్పుడు ఈవిడ ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళి మిగతా 2 మీటర్లు తీయించేసుకొని పేపర్ ఇచ్చారనుకోండి, వెంటనే వెల్ఫేర్ ఆవిడకి కావాల్సిన సంక్షేమ కార్యక్రమం వస్తుంది. అందుకని ముందు పేపర్లు ఇచ్చేసి చేయించుకోండి అంటున్నాం. చూసుకోండి అంతా. యాక్చువల్గా అలా చేయకూడదు, ఇంకా కాదు ఇప్పుడు చేయకూడదు అన్నారు. ఇప్పుడు మనం అది లెగసీ వేస్ట్ క్లియర్ చేస్తున్నాం. క్లియర్ చేసి ఇక్కడ మనం ఇక ఫర్దర్గా అది డంప్ యార్డ్ కాదనుకున్నప్పుడు ఈ డ్రైన్ మలుచుకోవాలి ఇంకో డైరెక్షన్. అదేదో దీన్ని ఇలాగ ఇక్కడ కల్వర్ట్ పెట్టి అటు కలిపేసి పెట్టేస్తే బెటర్ కదా. ఇది ఒకటి ఆల్టర్నేటివ్ చేయించేద్దాం. ఇక్కడ నుంచి కల్వర్ట్ పెట్టి ఇది ఇలాగ వెళ్ళిపోతే ఇది ఈ వాటర్ బ్లాగింగ్ ఆగుతుంది, వీళ్ళు కూడా పెద్ద డ్రైన్ అవుతుంది. ఇవి రత్నంపేట, వాంబే అన్నిటికీ కూడా పైన స్లాబ్ ప్లాస్టింగ్లు పెట్టాం. స్వతహాగా అయితే అది మీ ఆస్తి, ఇక్కడ ఉన్నవాళ్ళు మీదైనా సరే నారాయణ అది మున్సిపల్ కాలనీ మీ ఆస్తి అన్నప్పుడు మీ ఆస్తికి మరమ్మతులు మీరు చేసుకోవాలి. కానీ మనం ఏం చేసామంటే ప్రభుత్వాన్ని అభ్యర్థించాం, పైన స్లాబులు లీక్ అవుతున్నాయి కాబట్టి ఫ్లోరింగ్ కొద్ది ప్లాస్టింగ్ చేయించమని. అవుతుంది పుష్కరాలకి ఏదో గ్రాంట్లో మీది అయిపోయిందో కొద్ది టైం తీసుకుందాం, కొద్ది టైం తీసుకుందాం. నేనే వస్తాను, మైండ్లో ఉంది. ఎక్కడ
చెప్పు రేవంత్.
ఎక్కడ అదే అంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ గుడి అన్నారు, గుడి పర్మిషన్ ఇప్పించాం, తర్వాత కరెంట్ అన్నారు, కరెంట్ ఇప్పించాం. అది అలాగే ఇప్పుడు దాన్ని అలా ముందుకెళ్ళి మా సమైక్య మీటింగ్లు అంటున్నారు. అప్పుడు ఏమవుద్దంటే పక్కన ఉన్న వాళ్ళు వచ్చి మేము ఏదో ఒకటి కట్టుకుంటాం అంటారు.
పండు
మీకు ఆ రోజు ఎంత గొడవ అయింది, మీరు గుడి కట్టుకుంటారంటే ఇక్కడ గొడవ అయింది, మీరు కట్టనివ్వన్నారు. నేనే ప్రెస్టేజ్గా వెళ్ళి అది ఎలాగ అవుతుందే తప్ప అని చెప్పి గుడి కట్టనిచ్చాను. ఇప్పుడు మరలా మీరు అది ఎక్స్టెన్షన్ అన్నారు అనుకోండి, లేనిపోయిన సమస్యలు వస్తాయి. నన్ను వచ్చి కూర్చొని అందరితో మాట్లాడిందో చేద్దాం.
వెంకట గారు
మీ నాన్నగారా? అదే చూస్తే తెలిసిపోతుంది. ఎక్కడ ఉంటారు?
మనకు కూర్చున్నాను.
ఏం పడిపోతుంది అమ్మా? లైట్లు కొన్ని అవసరం ఉన్నాయి అంటున్నారు. 42వ వార్డు ఒక 3 లైట్లు ఎమర్జెన్సీ అమ్మ, కొద్దిగా పంపించండి. 3 లైట్లు ఎమర్జెన్సీ, ఎందుకంటే కొద్దిగా అది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పెరుగుతున్నారు. మీరు సాయంత్రం రేపు పొద్దున వేయించండి, మల్లరాజు గారు చేస్తారు ఇన్ఛార్జ్. ఇప్పుడు రత్నంపేటలోని ట్రాన్స్ఫార్మర్ సైట్ చూపించేశారా? వచ్చేసిందా? శాంక్షన్ అయిందా?
ఇప్పుడు ఓపెన్ చేస్తామండి.
ఏ గారు సార్ ఉన్నాడు ఆయన?